Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన pebbair santha. ఈ సంతకు కోదాడ కోడలు కూడా వస్తుంటాయి. ఇవి చూస్తున్నారు కదా, ఈ గుర్తులు ఉన్నట్లయితే కోదాడ కోళ్ళు, కోడిదూళ్ళు. ఇవి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం రైతుకు. చూస్తున్నారు కదా దూళ్ళు ఎంత మంచిగా ఉన్నావో. సంవత్సరం దూళ్ళు అయితే ఇవి చెప్పడం జరుగుతుంది. ఎవరిని పొడిచి తన్నే అలవాట్లు అయితే లేవు. చూస్తున్నారు కదా, రైతుని అడిగి వీటి ధర అయితే తెలుసుకుందాం. ఏం పేరన్నా?
చెప్పురా, పేరు చెప్పు.
శివకుమార్. శివకుమార్, ఏం రేట్ చెప్పినావు?
యాభై
రెండు జత యాభై ఐదు వేలు చెప్పినావా? జత యాభై ఐదు వేలు అయితే చెప్తున్నా శివకుమార్. శివకుమార్ అడ్రస్ చెప్పు ఒకసారి.
Rayanapalli.
Rayanpalli. Rayanpalli అయితే పాన్గల్ మండలం రాయన్పల్లి అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తారా?
Seven double three zero seven three nine three six five.
Seven double three zero seven three nine three six five. ఇదైతే అన్న ప్రతివారం బేరం అయితే చేస్తుంటాడు. మీకు నచ్చిన కోడిదూళ్ళు కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేస్తే అన్న అయితే ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాడు.
పట్టుకరే.
ఇక్కడ ఉన్నాయి కూడా అన్నవే రెండు జత. ఇవేం రేట్ చెప్పినావు?
అది ఎనభై ఐదు చెప్పిన.
ఇవి జత ఎనభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, దుళ్ళకు ఫేమస్ మన కోదాడ సంత. ఆ కోదాడ సంత నుంచి మంచి మంచి సెలెక్ట్ చేసుకున్న కోడిదూళ్ళని అయితే బేరసులు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. చెప్తా వచ్చినాయి దీనిలో ఒకసారి. ఎనభై ఐదు వేలు అని చెప్పడం జరుగుతుంది. కోడిదూళ్ళు చూస్తున్నారు కదా, ఎంత మంచిగా హాయిగా ప్రశాంతంగా వండుకున్నాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.